ఈనాడు దేవుని విషయంలో నేను జ్ఞాని అంటున్నావేమో, వాక్యం చెబుతుంది నువ్వు జ్ఞాని అనుకుంటే నువ్వేమైపోతున్నావు అంటే బుద్ధిహీనుడుగా, బుద్ధిహీనురాలుగా అయిపోతున్నావు. చాలా జాగ్రత్త. ప్రియ దేవుని బిడ్డలారా చూద్దాం. అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
అతడు దీపము తెమ్మని చెప్పి
అతడు దీపము తెమ్మని చెప్పి ఆ వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి
లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి
వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని అనెను.
అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయవలెనని అనెను. అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని
అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును ఆ అతని అతని
అతని ఇంటనున్న వారికి అందరికీ దేవుని వాక్యం బోధించిరి.
అతని ఇంటనున్న వారి అందరికీ బోధించిరి.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను.
రాత్రి ఆ గడియలోను అతడును ఆ ఆ
వెంటనే అతడును
ఆ వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్ము పొందిరి.
అతని ఇంటి వారందరును బాప్తిస్మం పొందిరి.
చాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవరంటే చెరసాల నాయకుడు. మరి పౌలు సీలల్ని ఏం చేశారంటే సువార్త చేసే సువార్త ప్రకటన చేసే సమయంలో పౌలు సీలను తీసుకెళ్లి బంధించేశారు. బంధిస్తే మరి పౌలు సీలలు మౌనంగా లేరు. ఈనాడు మనమైనా మౌనంగా ఉంటామేమో, వారు మౌనంగా లేరు. ఏం చేశారు వారు? పాటలు పాడుతూ ప్రార్థనలు చేశారు. చేసేసరికి అకస్మాత్తుగా భూకంపం వచ్చింది. చెరసాల గోడలు బ్రద్దలయ్యాయి, సంకెళ్ళు విడిపోయాయి, బంధకాలు తెగిపోయాయి. అక్కడ చెరసాల నాయకుడు అనుకుంటున్నాడు, అయ్యో మీరందరూ కూడా పారిపోయి ఉంటారే, నాకు పై అధికారులు తెలిస్తే వారు నన్ను చంపేస్తారని ముందుగానే తను తాను ఏం చేసుకుంటున్నాడు, కత్తి తీసుకొని పొడుచుకోబోయాడు.
చంపుకో పొడుచుకోపోయాడు.
చూడండి ప్రియ దేవుని బిడ్డ, ఆ సమయాన్ని గమనించిన పౌలు సీలలు, నువ్వు ఏ హానియు చేసుకునవద్దు, మేమందరము కూడా ఇక్కడే ఉన్నాము, నువ్వే హానియు చేసుకోవద్దు అనేసరికి ఆ యొక్క చెరసాల నాయకుడు ఏం చేస్తున్నాడంటే భయపడుతున్నాడు, వణుకుతున్నాడు.
చేసుకో, మేమందరం ఇక్కడ ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పారు. చేసుకోవద్దు.
అక పౌలు శిలల దగ్గరకు రావడానికి గజ గజ గజలాడిపోతున్నాడు. అప్పుడు పౌలు శీలల దగ్గరికి ఒక దీపం తెమ్మనంగానే ఒక దీపాన్ని పట్టుకుని వస్తూ ఏం చేశాడంటే వణుకుచు, అయ్యా మేము రక్షణ నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని విను అంటే ఆ గడియలోనే తను ఒక్కడే మారాడా?
వణుకుచు పౌలుకును ఇంటి వారందరూ
ఏమండి, ఒక చెరసాల నాయకుడు ఒక్కడే మారాడా? లేదు. ఆ రాత్రి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే ఆ గడియలోనే ఆ రాత్రి చెరసాల నాయకుడు వారి కుటుంబం మొత్తం కూడా రక్షణ పొందింది.
రక్షణ పొంది.
చూడండి ఎంత ధన్యతో. అటువంటి రక్షణ, అటువంటి త్యాగము, అటువంటి సమర్పణ ఈనాడు మన కుటుంబ యజమానుల్లో ఉందా? ఈనాడు కుటుంబ యజమానుడు మారి మారితే కుటుంబం మొత్తం కూడా మారిద్ది. కుటుంబ యజమానుడే మారకపోతే కుటుంబం ఏం మారిద్దండి? ఒకసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. మీ ఆలోచనకు వదిలేస్తుంది. ఒక్కసారి నేను నా కుటుంబం మొత్తం ఆదివారం ఆరాధనకు వెళ్ళటానికి ఆలోచన చేసుకున్న ఆదివారానికి ఆదివారం మీ కుటుంబం మొత్తం కూడా దేవుని సన్నిధికి వెళ్తుంటే ఎలా ఉంటుందో ఆలోచన చేసుకోండి, ఇమేజిన్ చేసుకోండి. కుటుంబం మొత్తం కూడా కలిసి దేవుని యొక్క సన్నిధికి వెళ్తున్నాము అనే అనే ఆలోచనని ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో.